IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో వైరల్గా ఉన్న, లేకపోతే చాలా వ్యూస్ దక్కించుకున్న ఒక డాక్యుమెంటరీ ఏంటి అని అంటే మోడర్న్ మాస్టర్స్. రాజమౌళి గారు ఎలా మూవీస్ డైరెక్ట్ చేస్తారు అవన్నీ కూడా చాలా బాగా అందులో చూపించారు. అండ్ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు కూడా మనం విన్నాం. అయితే ఇది నడుస్తున్న టైంలో రాజమౌళి గారు మాట్లాడిన కొన్ని మాటలు, అది కూడా దేవుడికి సంబంధించిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి, చర్చనీయాంశం అయ్యాయి. నేను దేవుణ్ణి నమ్మను, రైట్, నేను చాలా కష్టంలో ఉన్నప్పుడు, నా వైఫ్ చాలా కష్టంలో ఉన్నప్పుడు కూడా నేను దేవుడి దగ్గరికి వెళ్ళలేదు అంటూ, రైట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
ప్రజెంట్ ఆయన మీద ఒక డాక్యుమెంటరీ తీశారు, నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. దాని గురించి ఆయన మాట్లాడుతూ చెప్పాడు, తను దేవుణ్ణి నమ్మడు, కానీ యోగా సిద్ధాంతాన్ని నమ్ముతాడు. రాజయోగ, అలాగే జ్ఞానయోగ, భక్తి యోగ, కర్మయోగ, ఇలా 4 ఉన్నాయి. దాంట్లో కేవలం భక్తి యోగాలో మాత్రమే దేవుడి ప్రస్తావన ఉంది. సూపర్ న్యాచురల్ పవర్ గురించి, ఏదో శక్తి గురించి దాంట్లో మాత్రమే ఉంది. మిగతా మూడింట్లోనూ లేదు. ఆ మిగతా మూడింట్లో నేను ఫాలో అయ్యేది కర్మయోగ, కర్మ సిద్ధాంతం. ఏం జరిగినా మన కర్మకి అలా జరిగిందిలే అని వదిలేయడం అంతే, అంతే తప్పితే ఇంకా ఏమీ కాదు. సో ఇప్పుడు ఈయన చెప్పుకొచ్చింది ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్. మగధీర టైం షూటింగ్ టైంలో వాళ్ళు అలా వెళ్తుంటే ఎక్కడో మారుమూల అడవిలో యాక్సిడెంట్ అయింది సడన్గా. వెనక సీట్లో ఉన్న రమారాజమౌళి గారికి కొంచెం గట్టిగానే బలంగానే తాకింది. ఆవిడ కొంచెం స్పృహ కోల్పోయి ఒక రకంగా ఉంటే వీళ్ళు ఫస్ట్ పెరాలసిస్ వచ్చిందేమో అనుకున్నారు. కాదు, ఇంకేంటి ఏంటి నేను ఆ టైంలో అరుస్తా అరుస్తా అరుస్తానే ఉన్నాడు. అప్పుడు తనకు అనిపించింది, ఇప్పుడు నేను దేవుణ్ణి ప్రార్థించాలా లేకపోతే ఈ సిట్యువేషన్ నుంచి నేను ఎలా గట్టెక్కించాలి అని ఆలోచించాలా? అంటే దేవుడు కాదు, సిట్యువేషన్ నుంచి ఎలా గట్టెక్కాలనే ఆలోచించాలి. దగ్గరలో ఎక్కడ హాస్పిటల్ ఉంది, doctor, doctor, hospital, hospital, ambulance, ఇది ఆయనకు కావాల్సింది ప్రజెంట్. అది సిటీకి ఒక 60 కిలోమీటర్ల లోపలికి ఉంది. ఎంత కాదనుకున్నా అక్కడి నుంచి వీళ్ళు బయటపడడానికి గంట గంటన్నర టైం పడుతుంది. ఈవిడికేమో బాగాలేదు ఒంట్లో, ఆయనకేమో విలవిలలాడిపోతుంది, ఎక్కడ తాకిందో ఏం తాకిందో అని.
ఆ టైంలో మనకు బుర్ర పనిచేయదు కూడా, ఏం చేయాలో అర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ ఆ టైంలో కూడా చాలామంది దేవుడా నన్ను కాపాడు అంటారు. నేను ఆ టైంలో కూడా దేవుడి మీద భారం వేయదలుచుకోవాలా, నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను కాబట్టి నా కర్మకి ఇలా జరిగింది అనుకున్నాను. తర్వాత ఏదో రకంగా వెళ్ళాము, హాస్పిటల్ దొరికింది, గట్టెక్కాము.
మా ఆవిడ కూడా ఈరోజు ప్రాణాలతో ఉంది ఇది. అండ్ విజయేంద్ర ప్రసాద్ గారు కూడా పలు సందర్భాల్లో మాట్లాడుతా, ఆయన నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు. కానీ నాస్తికులు కూడా వాళ్ళ వాళ్ళ భావాలను క్లియర్ అండ్ క్లారిటీగా నీట్గా చెప్పాలి. మిగతా వాళ్ళు ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళని బాధ పెట్టకుండా మాట్లాడగలగాలి. ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళు కూడా నాస్తికత్వాన్ని గౌరవించాలి. వాళ్ళని ఇబ్బంది పెడతా కూడా ఎప్పుడు మాట్లాడకూడదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను దేవుణ్ణి నమ్మను అని అన్నాడు కరెక్టే, అంతేగాని కొబ్బరికాయ చెడ్డది, విభూది చెడ్డది, చీ కుంకుమ, చీ పసుపు ఇట్లాంటివి అంటే అవతల వాళ్ళకి హర్ట్ అవుతారు.
అవును.
ఇవి మాట్లాడవద్దు. నువ్వు నమ్మవు కాబట్టి నమ్మకు, అండ్ అవతల వాళ్ళ నమ్మకాన్ని గౌరవించు. అంటే ఇప్పుడు వాళ్ళ దేవుడిని నువ్వు గౌరవించకపోయినా అట్లీస్ట్ అవతల వాళ్ళ నమ్మకం ఒకటి ఉంటుంది. సింపుల్గా పూజ చేసామండి, ప్రసాదం తీసుకోండి, తీసుకో.
అవును.
అవతల నీకేదో ఇవ్వడానికి వచ్చాడు, ఏపా నాకు వద్దు అనకూడదు, అంతే. నీకు దేవుడి మీద నమ్మకం లేదు, ఈ రుచి అయితే రుచి చూడొచ్చు కదా, తప్పులేదు కదా. ఇలాంటి సిచ్యువేషన్ని విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. అండ్ రాజమౌళి గారు నమ్మేది మాత్రం ఇప్పుడు యోగా సిద్ధాంతాన్ని, అందులోనూ కర్మయోగా సిద్ధాంతాన్ని ఆయన బలంగా నమ్ముతున్నాడు. ఈ విషయాన్ని మోడర్న్ మాస్టర్స్ వెబ్ సిరీస్లో ఉంటే రాజమౌళి నాస్తికుడు అనే ఒక కాన్సెప్ట్ ఆయనకి కొత్తగా అనిపించి వాళ్ళు మళ్ళీ వార్తలు రాసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఇవన్నీ పాత వార్తలే. అండ్ మీరు కూడా మోడర్న్ మాస్టర్స్ అనే ఒక వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్లో ఉంది. గొప్ప గొప్ప వాళ్ళ గురించి చాలా తెలుసుకుంటూ ఉంటాం. మన తెలుగు సినిమా స్థాయిని పెంచింది కూడా రాజమౌళే కదా, ఎంత కాదన్నా ఒప్పుకోవాల్సిన సత్యం అది.
అవును.
సో అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవడంలో కూడా తప్పులేదు కదా. ఇప్పుడు ఒక అబ్దుల్ కలాం గురించి తెలుసుకుంటున్నాం, ఆయన ఎవరు ఏంటి ఏంటి అని చెప్పి ఏదన్నా షార్ట్ ఫిలిం డాక్యుమెంటరీ వేస్తే సంథింగ్, ఒక ఎన్టీ రామారావు గురించి.
అండ్ ఇంకోటి ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ అంటే కాస్త రియలిస్టిక్గా కూడా ఉంటుంది. నిజంగానే వాళ్ళ సమీప బంధువులతోనూ లేకపోతే వాళ్ళు పుట్టి పెరిగిన ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతే మాట్లాడిపిస్తారు.
అవును,
ఇది ఫేక్గా చెప్పే విట్నెసెస్ కాదు అవి.
లేదు లేదు, చాలా డాక్యుమెంటేషన్లో కూడా చాలా రకాలు ఉంటాయి.
చాలా కేసెస్లో కూడా మనం చూసాం, సూసైడ్ అండ్ సైనైడ్ కేసు కొన్ని కొన్ని ఉంటాయి నెట్ఫ్లిక్స్లో.
అవును అవును,
రియల్గా ఆ ప్లేస్కి వెళ్ళి ఒకటి ఉంటుంది, మీరు అంతకుముందు మనం మాట్లాడుకున్నాం కూడా, ఎలిఫెంట్కి సంబంధించిన ఒక documentary ఉంటుంది.
the elephant whisperers Oscar వచ్చింది, సేమ్ రాజమౌళితో పాటే వాళ్ళు వెళ్ళారు.
Right, ఎస్, రైట్. సో అవన్నీ మనం చూస్తే క్లియర్గా అక్కడున్న సమయంలో ఆ టైంలో ఉన్న పీపుల్తోనే డైరెక్ట్గా మాట్లాడిపిస్తారు.
అవును అవును.
కాబట్టి ఎవరి మనోభావాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. Right.
So and modern masters web series కూడా ఇన్ కేస్ ఈసారి డాక్యుమెంటరీలో ఆ విభాగంలో ఈ సిరీస్ కూడా ఒకవేళ పోటీకి పడితే రాజమౌళి గారికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఇంకో ఆస్కార్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎంత కాదన్నా ఆయన మీద తీసినటువంటి ఒక డాక్యుమెంటరీ విభాగంలో చాలామంది పంపిస్తూ ఉంటారు. పైగా నెట్ఫ్లిక్స్ సెలెక్ట్ చేసింది అంటే అది దాంట్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి. సో కెమెరా యాంగిల్స్ కానీ, కథలో కానీ ఇంకా ఏమైనా రియలిస్టిక్ విషయాలు కానీ, అంటే నిజంగా జరిగినటువంటి ఇన్సిడెంట్ బేస్ చేసుకొని తీసినట్టుగా వాళ్ళు చాలా రియలిస్టిక్గా తీస్తారు. సో అలాంటిది ఇన్ కేస్ ఒకవేళ ఆస్కార్ లెవెల్లో నామినేషన్ అయితే మేబీ అన్ని క్వాలిటీస్ ఉంటే దీనికి ఒకవేళ ఆస్కార్ వచ్చిందే అనుకో, రాజమౌళి సినిమా లాస్ట్ టైం ఆస్కార్కి వెళ్ళింది కదా, ఇప్పుడు రాజమౌళి మీద తీసిన సినిమా కూడా ఆస్కార్ వచ్చిందంటే అది ఒక అరుదైన గౌరవం అనుకోవాలి.